స్థానిక 29వ డివిజన్ రంపవారి వీధిలో 23 లక్షల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్డు, సీసీ డ్రైనేజీ నిర్మాణ పనులకు, అలాగే లో వోల్టేజ్ సమస్య పరిష్కారం ఏర్పాటు చేయనున్న ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సమస్యలు పరిష్కరించాలని స్థానిక ప్రజలు తమ దృష్టికి తీసుకొచ్చారన్నారు. ప్రజల వినతి మేరకు 23,50,000 రూపాయలతో 150 మీటర్ల సీసీ రోడ్డు, దానికి ఇటు అటు 300 మీటర్ల డ్రైనేజీలు, 90 మీటర్ల మరో సీసీ రోడ్డు నిర్మించడం జరుగుతుందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్లో గతంలో 30 లక్షల రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగిందని గుర్తు చేశారు. ప్రస్తుతం మరో 48 లక్షల రూపాయల పనులు మొదలుపెట్టామన్నారు. మొత్తంగా 80 లక్షల పనులు జరుగుతున్నాయన్నారు. ఇంకా రోడ్డు డ్రైనేజీలకు 2 కోట్ల 13 లక్షల రూపాయలు అవసరమన్నారు. స్థానిక ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పుష్కరాల సమయానికి అన్ని అభివృద్ధి పనులు పూర్తి చేస్తామన్నారు. గత పాలకులు ఈ సమస్యలను వదిలేశారని, రౌడీయిజం, డ్రగ్స్, ఫ్లెక్సీలతో అల్లరి చేశారని మండిపడ్డారు. కూటమి వచ్చిన తర్వాత ఇప్పటికే చాలామంది వంకర్లను సరిచేయటం జరిగిందన్నారు.
కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఒకటి 23,50,000తోటి సుమారు 150 మీటర్లు సీసీ రోడ్డు, 300 మీటర్లు అంటే రోడ్డుకి ఇటు అటు కాబట్టి 300 మీటర్లు డ్రైను, 150 మీటర్లు సీసీ రోడ్డు. ఎప్పటి నుంచో ఉంది అవసరం. ప్రజలు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు కావాలని అడగడం, దానికి శాంక్షన్ చేయించడం, ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇప్పటికి కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ వార్డులో ఇప్పటికీ 30 లక్షలతో పనులు పూర్తి చేసుకోగా మరొక 48 లక్షల పనులు ఈ రోజున ఏదైతే 25 లక్షలతో కాకుండా 24 లక్షలు కాకుండా మిగిలిన అన్నీ కలిపి సుమారు ఇంకా 48 లక్షలతోటి పనులు నడుస్తూ ఉన్నాయి. అంటే మొత్తంగా 80 లక్షల పనులు చేయగా ఇంకా 2 కోట్ల 13 లక్షల పనులు అవసరం ఉన్నాయని రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ప్రజల నుంచి మాకు వివిధ రూపాల్లో అర్జీలు రావడం, అవన్నీ కూడా పుష్కరాల సమయానికి పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మరి ఈ సమస్యను ఎలా వదిలేశారో గత పాలకులు అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గత పాలకులు అత్యుత్సాహం ఇక్కడ అంతా ఇంత ఉండేది కాదు. ఆ పాలకులు ఏం చేసేవారంటే నాటుసారా అమ్మించేవారు, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ పెంచి పోషించేవారు, రౌడీయిజం గూండాయిజం ఫ్లెక్స్లు వేసి రపారపా ఇప్పటికి కూడా కనబడ్డాయి 2-3 ఫ్లెక్స్లు. చెప్తా ఉన్నాం, అల్లరి చేష్టలు తగ్గించండి. ఇప్పటికే చాలామంది వంకర్లు సెట్ చేసాం ఈ ఏరియాలో. ఇంకా సెట్ కాకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు సెట్ చేసే విధంగా సెట్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు నియోజకవర్గంలో.